Praise the lord, hallelujah. ప్రభువునందు ప్రియ దేవుని జనాంగమా, వాక్య ధ్యానం కొరకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి వాక్య ధ్యానముగా యోహాను సువార్త పన్నెండవ అధ్యాయము మొదటి నుండి కొన్ని వచనాలు దేవుని లేఖనమును చదువుకుందాము. కాబట్టి యేసు తాను మృతులలో నుండి లేపిన లాజరు ఉన్న బేతనియకు పస్కా పండుగకు ఆరు దినముల ముందుగా వచ్చెను. అక్కడ వారు ఆయనకు విందు చేసిరి. మార్త ఉపచారము చేసెను. లాజరు ఆయనతో కూడా భోజనమునకు కూర్చున్న వారిలో ఒకడు. అప్పుడు మరియ మిక్కిలి విలువగల అచ్చ జటామాంసి అత్తరు ఒక సేరున్నర ఎత్తి తీసుకొని యేసు పాదములకు పూసి తన తల వెంట్రుకలతో ఆయన పాదములను తుడిచెను. ఇల్లు ఆ అత్తరు వాసనతో నిండెను. ఆయన శిష్యులలో ఒకడు, అనగా ఆయనను అప్పగింపనయున్న ఇస్కరియోతు యూదా, ఈ అత్తరెందుకు మూడు వందల దేనారములకు అమ్మి బీదలకు ఇయ్యలేదు అనెను. వాడు ఇలాగు చెప్పినది బీదల మీద శ్రద్ధ కలిగి కాదు గాని వాడు దొంగయ్యుండి తన దగ్గర డబ్బు సంచి ఉండి ఉండి ఉన్నందున అందులో వేయబడినది దొంగిలించుచు వచ్చెను గనుక అలాగు చెప్పెను. కాబట్టి యేసు, నన్ను పాతిపెట్టు దినము దినమునకు ఆమెను దీనిని ఉంచుకొననీయుడి. బీదలు ఎల్లప్పుడూ మీతో కూడా ఉందురు గాని నేను ఎల్లప్పుడూ మీతో కూడా ఉండనని చెప్పెను. ఆమెన్. ప్రభువునందు ప్రియ దేవుని పిల్లలారా, చదువుకొనబడిన ఈ లేఖనం నిమిత్తమే ప్రార్థన చేసుకుందాం. మమ్మలను మిక్కిలిగా ప్రేమించుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, సర్వోన్నతుడా, పరిశుద్ధుడా, మీకు స్తోత్రాలు నాయన. ఏ మంచి లేని మా జీవితంలో మరొక నూతన దినాన్ని అనుగ్రహించినందుకై మీకు స్తోత్రాలు తండ్రి. ఈరోజు మీరు మాకిచ్చిన ఈ లేఖనమును మా కొరకు దీవించుమని, ఈ లేఖనములో నుండి కొన్ని విషయాలు మీరే మాకు బోధించి నేర్పించుమని యేసునామమున ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియ దేవుని జనాంగమా, మన ప్రభువును రక్షకుడైన యేసు ప్రభుల వారి ప్రశస్త నామమున అనుదిన వాక్య ధ్యానాల కొరకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి వాక్య ధ్యానముగా మనం చదువుకున్నటువంటి భాగంలో యేసు ప్రభుల వారు మరి చనిపోయినటువంటి లాజరును మరి సజీవముగా లేపినటువంటి ఆ ఇంటికి మరలా వెళ్ళినట్లుగా మనం చూడగలం. మరి పస్కా పండుగ మరి యూదులకు మరి అతి పవిత్రమైనటువంటి పండుగలలో మరి పస్కా పండుగ, సిద్ధపాటు పండుగ అనేటువంటిది మరి ఒకటి సంభవించినప్పుడు మరి ఆ పస్కా పండుగకు మరి దేవుడు మరి పాపుల చేతికి అప్పగింపబడుట అప్పగింపబడుటకు గాను మరి యెరూషలేము ప్రవేశము జరిగిస్తున్నటువంటి దినాలు. ఇక యేసు ప్రభుల వారు కొన్ని దినాలలో శిలువ మరణం పొందబోతు పొందబోతున్నాడు అని పొందబోవుటకు ముందుగా ఆయన మరి బేతనియా గ్రామంలో, బేతనియాలో ఉన్నటువంటి మార్తా, మరియా, లాజరు అనే అనేటువంటి వాళ్ళ ఇంటికి ఆయన ఆరు దినాల ముందుగా వచ్చాడు. మరి యేసు ప్రభుల వారు ఇంటికి వచ్చిన కారణంగా మరి వారు గొప్ప విందు చేసినట్లుగా మనం అక్కడ చదువుకున్నాం. నా ప్రియ దేవుని జనాంగమా, మరి యేసు ప్రభుల వారితో పాటు భోజనమునకు కూర్చున్న వారిలో యేసు ప్రభుల వారు చనిపోయినటువంటి వ్యక్తిని లేపినటువంటి ఆ లాజరు కూడా ఆయనతో పాటు భోజనమునకు కూర్చున్నట్లుగా లేఖనములో రాయబడింది. నా ప్రియ దేవుని జనాంగమా, మనము ధ్యానం చేసినట్లుగా యేసు ప్రభుల వారు మన ఇంటిలో ఉన్నప్పుడు మన ఇంటిలో ఉన్నటువంటి అక్రతలన్నీ తీర్చబడతాయి. కానీ ఈ బేతనీయలో ఉన్నటువంటి ఈ మార్తా, మరియా, లాజరు ఇంటిలో మరి యేసు ప్రభుల వారు అనేక పర్యాయములు అనేక రకాలుగా మరి ఆ ఇంటిని సందర్శించడం, ఆ ఇంటిలో మరి యేసయ్య బోధ చేయడం, ఆ ఇంటిని దీవించడం జరిగింది. అక్కడ రాయబడినటువంటి మాట పదకొండవ అధ్యాయంలో రాయబడింది కదా, యేసు మరి లాజరును మరి మార్తా మరియను లాజరును ప్రేమించెను అని రాయబడింది. మరి యేసయ్య ప్రేమిస్తే మరి కొంతమందికి కొంత కొద్దిగాను మరి కొందరికి మరొకలాగానే ఉంటుందా? అందరినీ ఒకేలాగా ప్రేమిస్తాడా? అందరినీ ఒకేలాగా ప్రేమిస్తాడు కదా. మరి అలా ప్రేమించినటువంటి యేసయ్య, యేసయ్య బస చేసినటువంటి, యేసయ్య మరి భోజనం చేసినటువంటి ఇంటిలో మరణకరమైన రోగం, మరి ముగ్గురిని ప్రేమించాడు. ముగ్గురిలో ఒకరికి మరణకరమైన రోగం రావడానికి కారణం ఏంటి? మనం ధ్యానం చేసాం కాదు. మరి యేసయ్య మరి నీ ఇంటిలోనికి వస్తే నీవు యేసయ్య పాదాల చెంత లేవు, యేసయ్య బోధను వినలేదు, యేసయ్య మాటలు నీవు వినలేదు. యేసయ్య నీ ఇంటిలోకి వస్తే నువ్వు బజారులో ఉన్నావు, నువ్వు లోకంలో ఉన్నావు. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమా, ఈరోజు మనం చదువుకున్నటువంటి లేఖనాన్ని మనం ఆలోచన చేసినట్లయితే ఆ రోజు యేసు ప్రభుల వారు మరి స్వయంగా తానే ఇంటికి వచ్చి వారిని దీవించి వెళితే ఆ దీవెనలు అందుకొనకుండా ఈ లోకంలో తిరిగినటువంటి లాజరు మరణకరమైన రోగమును తెచ్చుకున్నాడు. కాబట్టి ఈ రోజున మనం చూసినట్లయితే ఎప్పుడైతే మరణకరమైన రోగము మరి తనకు సంభవించిందో మరి మరి మరణము కూడా సంభవించింది కదూ. మరి చివరికి మరి చనిపోయాడు. అయితే యేసు ప్రభుల వారు చనిపోయినటువంటి లాజరును తిరిగి లేపినప్పుడు ఏదైతే తను ముందు కోల్పోయాడో, ఏ రీతిగా తనకు మరణకరమైన రోగాన్ని మరి రావటానికి కారణమయ్యాడో ఆ లాజరే ఇక్కడ ఏం చేశాడండి? యేసు ప్రభులు వారితో కలిసి భోజనం చేస్తున్న వారిలో లాజరు కూడా ఉన్నాడు. కాబట్టి నా ప్రియ దేవుని చిన్నంగమా, యేసు ప్రభులు వారు మరి ఇంటిలో ఉన్నప్పుడు యేసు ప్రభుల వారి దగ్గర తన స్థానాన్ని పదిలం చేసుకోలేదు లాజరు. కాబట్టి మరణకరమైనటువంటి రోగాన్ని తెచ్చుకున్నాడు. ఈ రోజున మరి మరణకరమైనటువంటి రోగం వచ్చి చనిపోవటానికి కారణం తానే అయి ఉండి మరి మరణం మరణమైనప్పుడు యేసు ప్రభుల వారు కనికరించి మరలా జీవాన్ని మరి సజీవముగా తనను లేపినప్పుడు, మరి యేసు ప్రభుల వారు మరలా తన ఇంటికి వచ్చినప్పుడు యేసు ప్రభుల వారి పాదాల చెంత మరి యేసు ప్రభుల వారితో కూర్చుని భోజనం చేసినటువంటి వ్యక్తిగా లాజరు ఉన్నాడు. కాబట్టి మరి రక్షణ నీ ఇంటిలోనికి వస్తే దానిని త్రోసివేస్తూ ఉన్నావేమో. మరి రక్షించేవాడే నీ ఇంటిని దర్శిస్తూ ఉంటే నీకు చులకనగా ఉందేమో, చిన్నగా చూసావేమో. ఈయనెవరు అతమానం మా ఇంటికి వస్తావు అన్నాడు, ఈయనకి పని పాట లేదా మా ఇంటికే రావాలా, ఇక ఇళ్ళు లేవా ఈ లోకంలో? ఇట్లాంటి తలంపులు చాలామందికి మానవ రూపిగా ఉంటాయి. మనుషులుగా చాలా మరి తక్కువగా కొందరిని గూర్చి మనం ఆలోచన చేస్తూ ఉంటాం. మరి ఈ రోజున సువార్థికులు అనేక మంది మరి మరి గ్రామ పర్యటనలు చేస్తూ మరి సువార్త చేయాలనేటువంటి ఉద్దేశంతో మరి సరైనటువంటి దుస్తులు లేకుండా, సరైనటువంటి వస్త్రాలు ధరించకుండా మరి ఒక మరి మరి చాలా దినాలుగా ఆయా ప్రాంతాలు, ఆయా పట్టణాలు, ఆయా గ్రామాలు తిరుగుతూ వారు చూడటానికి ఒక మంచిగా కనిపించకపోవచ్చు, కానీ వారు మోసుకొని వస్తున్నటువంటి దేవుని సువార్త ఎంతో శ్రేష్టమైనది. పైకి కనిపించేటువంటివి కేవలము నిరుత్తరమైనవి, కానీ వారి లోపల ఉన్నటువంటి ఆశ అందరూ కూడా సువార్త వినాలని. కాబట్టి అలాంటి సువార్త చేస్తున్నటువంటి సేవకులను చిన్నచూపు చూస్తున్నావా? సువార్త నిన్ను బ్రతికించడానికి, సువార్త నిన్ను రక్షించటానికి, సువార్త నిన్ను నిత్యరాజ్యం చేర్చటానికి నీ దగ్గరికి వస్తూ ఉంది. కాబట్టి మరి లాజరు విషయంలో మనం ధ్యా మనం ఆలోచన చేసినట్లయితే రక్షించేవాడే తన ఇంటిలో ఉన్నప్పుడు రక్షణకు దూరంగా వెళ్ళిపోయాడు. కాబట్టి ఈ రోజున ఆ రక్షణ నీ ఇంటి వాకిట తట్టుతూ ఉండగా వారిని, ఆ రక్షణను నీవు అవహేళన చేస్తున్నావేమో, దానిని ఇంటిలోనికి రాకుండా అడ్డుబండలు వేసుకుని ఉన్నావేమో. నా ప్రియ దేవుని జనాంగమా, యేసు ప్రభుల వారు ఇదే నీకు తెలియచేస్తున్నటువంటి మరి విషయము. కాబట్టి ఈ రోజున మరి రక్షణ, నిత్య జీవం, మరి పరిశుద్ధత ఇవన్నీ కూడా నీ ఇంటి ముంగుట మరి తాండవిస్తూ ఉన్నాయి, నీ ఇంటి ముందుకు వస్తూ ఉన్నాయి. కానీ వాటిని నీ ఇంటిలోనికి ఆహ్వానించకుండా నీవు తప్పిపోతూ ఉన్నావు. కాబట్టి ఆ రోజున లాజరు ఏ రీతిగా అయితే మరణకరమైన రోగాన్ని తెచ్చుకున్నాడో, ఈ లోకంతో స్నేహం చేస్తూ, ఈ లోకముతో నీ సమయానంతటినీ గడుపుతూ వ్యర్థముగా నీ జీవితాన్ని ఇంతవరకు గడిపేశావు. కాబట్టి ఈ రోజునైనా సరే నీ జీవితంలో ఒక గొప్ప మార్పును, ఒక గొప్ప ఒక గొప్పదైనటువంటి మరి జీవితాన్ని ప్రారంభించడానికి ప్రభువు నీకు అనుమతిస్తూ ఉన్నాడు. కాబట్టి యేసు ప్రభుల వారి ఇంటిలో ఉన్నప్పుడు, తాను యేసు ప్రభుల వారి దగ్గర లేనప్పుడు అపాయము, ప్రమాదము సంభవించింది. కానీ ఈ దినాన్న యేసు ప్రభుల వారిని తన ఇంటిలోనికి చేర్చుకుని గొప్ప విందు చేశాడు. ఎందుకో తెలుసా? తాను దేనినైతే పోగొట్టుకున్నాడో ఆ జీవాన్ని మరలా తిరిగి పొందాడు. నా ప్రియ దేవుని జనాంగమా, మరి ప్రపంచంలో చనిపోయిన వ్యక్తి మరలా బ్రతికినట్లుగా ఎక్కడ మనం చూడలేం. కాబట్టి జీవము కలిగిన యేసు ప్రభుల వారు తప్పిపోయినటువంటి లాజరును మరి వెతికి రక్షించినట్లుగా, మరి చనిపోయినటువంటి వ్యక్తిలో జీవమును ఉంచి మరలా సజీవునిగా ఈ భూమి మీద బ్రతికినట్లు చే చేసి చేయగలిగినాడంటే యేసు ప్రభుల వారు ఎంత గొప్పవాడండి. యేసు ప్రభుల వారు దేవుని కుమారుడు కాకపోతే, ఆయన దేవుడు కాకపోతే ఈ కార్యము జరిగేదా? ఆయన అనేక పర్యాయములు తన దైవత్వమును గురించి తెలియచేశారు. కాబట్టి ఈ రోజున మరి యేసు ప్రభువు నీ సన్ని నీ ఇంటికి వస్తానంటే నీవు ఆహ్వానించకుండా ఉన్నావా? యేసు ప్రభువు నీ హృదయంలోనికి రా రావడానికి సిద్ధంగా ఉన్నాడు. ఎప్పుడు వస్తారో తెలుసా? నీవు ఆయనను ఆహ్వానించినట్లయితే, నీవు ఆయనను ఏమీ మరి ఆయా సంభ్రమములతో ఆయన ఆహ్వానించనక్కర్లేదండి. యేసు ప్రభులు వారు నన్ను రక్షించగలడని విశ్వసించినట్లయితే, యేసు ప్రభువే నిజమైన దేవుడని నీవు నమ్మినట్లయితే, యేసు ప్రభులు వారే ఇదిగో నా రోగాన్ని తీసివేయగలిగినట్టు తీసివేయగలుగుటకు శక్తి గలవాడని, అధికారము గలవాడని నీవు నమ్మినట్లయితే, నీ ఇంటిలోనికి రమ్మని ఆయనను పిలిచినట్లయితే తడవు చేయకుండా ఆయన నీ ఇంటిలోనికి రావడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. ఇంటిలో ఉండవలసిన వ్యక్తి బయట ఉన్నప్పుడు ప్రమాదం. మరి ఇంటిలో ఉన్నటువంటి ఇంటిలో ఉండవలసిన వ్యక్తి ఇంటిలోనే ఉన్నప్పుడు మరి రక్షణ, జీవం పొందుకున్నాడు. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమా, లాజరు, చనిపోయినటువంటి లాజరు భోజనంలో కూర్చున్నప్పుడు, విందులో కూర్చున్నప్పుడు జనసమూహము ఆ దృశ్యాన్ని చూసి ఎంతో ఆనందించారు. ఆ ఆనందించడమే కాదండి, యేసు ప్రభుల వారి యందు విశ్వాసం ఉంచారు. సజీవునిగా, చనిపోయిన వ్యక్తి సజీవునిగా మరి మన మధ్య కూర్చుని భోజనం చేస్తే ఎంత ఆశ్చర్యము. కాబట్టి నీ జీవితంలో ఇంతవరకు ఏ విధమైనటువంటి ఆశ్చర్యమైనటువంటి కార్యాలు నీ జీవితంలో జరగలేదేమో. దేవుడు ఈ రోజున నీకు మరి ఈ విషయాన్ని తెలియచేయడం ద్వారా నీ జీవితంలో కూడా ఆయన గొప్ప ఆశ్చర్య కార్యములు జరిగించడానికి ఇష్టపడతా ఉన్నాడు.
కేవలము నీవు ఆయనను ఆహ్వానిస్తే చాలు. కాబట్టి నమ్మితే నీవు దేవుని మహిమను చూస్తావని మార్తతో యేసుప్రభుల వారు చెప్పిన మాట అక్షరాల ఇక్కడ నెరవేర్చబడింది. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమా, యేసయ్యను నీ ఇంటిలోనికి ఆహ్వానించకుండా ఎంతకాలము నీ జీవితాన్ని వ్యర్థపరుచుకుంటావు? నిజమైన దేవుడు యేసు ప్రభులు వారు, మరి సజీవుడైనటువంటి దేవుడు యేసు ప్రభులు వారు, మరి మన మాట్లాడేటువంటి దేవుడు యేసు ప్రభులు వారు. మరి మరి ఈనాటికి కూడా మరి మనతో సహవాసం చేస్తూ మనలను వెన్నంటి నడిపిస్తున్నటువంటి దేవుడు యేసు ప్రభులు వారు. నీవు ఏ పని చేసినా ఆ పనిలో నీకు మరి మరి సఫలతను దయచేస్తున్నటువంటి దేవుడు యేసు ప్రభులు వారు. నీవు ప్రయాణం చేస్తూ ఉంటే నీ రాకపోకల్లో కాపాడినటువంటి వాడు దేవుడు యేసు ప్రభులు వారు. కాబట్టి నా ప్రియ దేవుని చిన్నంగమ, ఇన్ని వాగ్దానాలు దేవుడు నీ కొరకు చేశాడు కదూ, మరి ఆయన కొరకు నీవేం చేస్తున్నావు? ఆయనను ఇప్పుడే నీ హృదయంలోనికి ఆహ్వానిస్తావా? యేసు ప్రభులు వారిని నీ సొంత రక్షకునిగా అంగీకరిస్తావా? అంగీకరించినట్లయితే నాతో కలిసి చిన్న ప్రార్థన చేయమని ప్రే ప్రభు పేర మనవి చేస్తూ ఉన్నాను. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, సర్వోన్నతుడా, పరిశుద్ధుడా, సజీవుడా, మీకు స్తోత్రాలు నాయన. ఇదిగో తండ్రి, నీవు మా ఇంటిలో ఉంటే మాకు రక్షణ నాయన. ఎప్పుడైతే నీవు మా ఇంటిలోనికి వస్తావో మా ఇంటిలో ఉన్న అక్రతలన్నీ తీర్చబడతాయని, మరి నీవు మా ఇంటి నుండి నైనా నీవు మా ఇంటిలో ఉన్నప్పుడు నేను బయట తిరుగుతుంటే నైనా ప్రమాదం తెచ్చుకున్నటువంటి లాజర్ను మాకు కన్నులారా చూపించారు. ఎప్పుడైతే నీ సన్నిధిలో లేకుండా బయట తిరిగాడో ప్రమాదము, మరణము సంభవించింది నాయన. ఎప్పుడైతే నీ సన్నిధిలో ఉన్నాడో అతనికి మహిమ వచ్చింది. అయా, నీకు కూడా మహిమను తెచ్చాడు నాయన. ఆ రీతిగా నీకు మహిమ తెచ్చే బిడ్డలుగా మేము మారటానికి కృపచూపమని, అయా ఇదిగో నిన్ను సొంత రక్షకునిగా అంగీకరించి వారి ఇంటిలోనికి ఆహ్వానిస్తూ ఉండగా మీరు వారి ఇంటిలోనికి వెళ్ళి వారిని ఆశీర్వదించి ముందెన్నడూ చూడనటువంటి ఆశ్చర్యమైన అద్భుతమైన కార్యములు వారి జీవితంలో జరిగించమని అడుగుతున్నాను. అయా, నశించిపోతున్న ఆత్మల కొరకైన భారము ప్రతి ఒక్కరి మీద మీరు ఉంచమని, నీ సువార్త సకల లోకములకు ప్రకటించబడినట్లుగా ఆయన నీ సువార్తకు అడ్డుగా ఉన్న ప్రతి గోడను తీసివేసి అయా నీవే మహిమ ఘనత ప్రభావములు పొందుకోమని ఈ దినమందు మేము చేయు పనులన్నిటి మీద మీ కనుదృష్టి ఉంచి మీ ఆత్మను తోడుగా ఉంచి మీరే మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్.